నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు.
ప్రభునామానికి మహిమ కలుగును గాక. చూడండి, ప్రతి ఉదయమే ప్రభు నీకు ఇస్తున్న ఈ అద్భుత మాటను పట్టుకొని విశ్వసించి నమ్మి ప్రార్థించినప్పుడు తప్పకుండా నీ జీవితంలో ప్రభు అద్భుతం చేస్తాడు, నీకు విడుదలిస్తాడు, నిన్ను ఆశీర్వదిస్తాడు, అన్ని విషయాల్లో నిన్ను ఘనపరుస్తాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన మాట 109వ కీర్తన 21వ వచనం. యెహోవా ప్రభువా, నీ నామమును బట్టి నాకు సహాయం చేయుము. దేవునికి స్తుతి కలుగును గాక. నీ నామమును బట్టి నాకు సహాయం చేయి. ఇక్కడ అడుగుతున్నాడు ఈ భక్తుడు, నువ్వు తప్పకుండా సహాయం చేసే దేవుడు, తప్పకుండా విడిపించే దేవుడు, తప్పకుండా నేనున్న సమస్యలో నుంచి నువ్వు బయటకు తీసుకొచ్చే దేవుడు నీవు మాత్రమే. అందుకే అడుగుతున్నాడు, నువ్వు సహాయం చేయి. నేను ఈరోజు చాలా మంది సహాయం కోసం పరిగెడుతూ ఉంటారు. వాళ్ళు సహాయం చేస్తారేమో, వీళ్ళు సహాయం చేస్తారేమో. నీకు ఎవరి దగ్గర నుంచి సహాయం రాదు. కానీ ప్రభు యేసుక్రీస్తు నామంలో నువ్వు మొరపెడితే అద్భుతంగా ఆయన సహాయం చేసే దేవుడు, చేయించే దేవుడు కూడా. ఎందుకంటే ఆయన నమ్మదగిన దేవుడు అండి. మన ఇరుకులో ఉన్నప్పుడు, మనం చిక్కుల్లో ఉన్నప్పుడు, మన సమస్యలో ఉన్నప్పుడు ఎవరైనా నీ దగ్గరికి వస్తారో రారో, కానీ ఎవరైనా నీ దగ్గరికి వచ్చి చూచి చూడనట్టు వెళ్ళిపోతారు. కానీ ప్రభు మాత్రం నీ దగ్గరకు వచ్చే దేవుడు, నీ సమస్యలన్నీ తొలగించే దేవుడు, నీ భారం అంతా తీసేసే దేవుడు. మనం ఆయన నమ్మి ఆయన నామంలో మొరపెట్టినప్పుడు అద్భుతంగా విడుదల నీకు ఇస్తాడు, అద్భుతంగా నీకు ఆ సమస్యలోంచి బయటకు తీసేస్తాడు. ఎందుకంటే ప్రతి ఇంట్లో ప్రభు నామమును మొరపెట్టేవారుగా ఉన్నారు. ప్రతి కుటుంబం ఆయన మీద ఆధారపడిన కుటుంబంగా ఉన్నప్పుడు తప్పకుండా ఆ ఇంటి మీద ఉన్న సమస్యలన్నీ తొలగిస్తాడు, ఆ కుటుంబాన్ని వర్ధిల్ల చేస్తాడు, ఆ కుటుంబానికి కావలసిన అవసరతలన్నీ ఆయన మహిమలో తీర్చడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు ఎవరెవరికో మొరపెడితే కాదు, ఎవరెవరి దగ్గరకు వెళ్ళి చేయి చాపితే కాదు, కానీ ప్రభు నామంలో ఎవరైతే మొరపెడతారో వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి మీద ఉన్న ప్రతి సమస్యను సమాధానం చేసే దేవుడు, ఆ కుటుంబాన్ని ఆవరించున్న ఆ యొక్క భయంకరమైన చీకటిని తొలగించే దేవుడు నీ జీవితంలో అద్భుతం తప్పకుండా చేస్తాడు. అందుకే ఆయన మీద ఆధారపడి మొరపెట్టు. నేను అంటున్నాడు, సహాయం చేయి. నువ్వు కూడా సహాయం చేయమని ఆయన అడిగితే తప్పకుండా నీకు విడుదల ఇవ్వబోతున్నాడు, నీకు సహాయం చేయబోతున్నాడు, నీ కుటుంబంలో గొప్ప కార్యములు జరిగించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో ప్రభు నెరవేర్చి ఈరోజు అంతయు ఆయన మీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతున్నాను. మహాపరిశుద్ధుడా, మహిమగల దేవుడా, నీకు స్తోత్రములు. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు వారి వారి జీవితాల్లో ఏ సమస్యలో ఉన్నారో, ఏ బాధలో ఉన్నారో, వారందరికీ సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. బయటికి నడిపించమని ప్రార్థిస్తున్నాం. ఉదయకాల మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటాం ప్రతి బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి వారికి క్షేమం కలిగించు, స్వస్థత కలిగించు, ప్రతి బంధకం నుంచి విడుదల చేయమని ప్రార్థిస్తున్నాం. విడిపోయిన కుటుంబాలను కట్టమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబానికి రక్షణ, స్వస్థత, విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబం నిన్ను నీతో అంటు కట్టబడాలి, నీలో బహుగా ఫలింపజేయనైనా ప్రతి కుటుంబాన్ని ప్రభు మీరు ఆశీర్వదించి విస్తరింపజేసి బహుగానైనా నీ కృపలో ఫలింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.